నమస్తే శ్రీ మహా శ్రీ మహా మనకి ఈ మాసంలో సెప్టెంబరు అక్టోబర్లో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంయోగం వల్ల మార్పుల వల్ల వక్రగతిలో సంచారం చేయడం వల్ల మనకి ప్రతిసారి కొన్ని కొన్ని రాజయోగాలు అనేవి ఉంటాయి అది ఇప్పుడు మనకి ఈ యొక్క గ్రహణం తరువాత ఏర్ప అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి కదా గ్రహణం అయ్యాక ఈ గ్రహాల అంటే ఈ గ్రహాల యొక్క సంచారము గ్రహణం తర్వాత చంద్రగ్రహణం తర్వాత అనగా ఏ సెప్టెంబర్ ఏడవ తారీఖు తర్వాత మనకి గజకేసరి రాజయోగం అనేది ఏర్పడబోతోంది అది ఇది ఎప్పుడు అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖు అంటే చాలా తక్కువ సమయమే మళ్ళా అలాని మనకి ఒక నెల నెలల పాటు ఉండట్లేదు చాలా తక్కువ సమయము ఏడో సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మాత్రమే అంటే కొన్ని రోజుల పాటు కొన్ని గ్రహాలు స్థాన చలనాలు జరగడం జరిగింది ఈ జరిగే క్రమంలో కొన్ని గ్రహాలు అంటే రాసుల్లోకి వారికి అత్యంత శుభప్రదం ఇవ్వడము కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి తీవ్రమైన సంతాపము ఇబ్బందులు నష్టాలు కష్టాలు కలిగించే అవకాశం కనబడుతుంది అయితే అవి ఏమిటి అని విశ్లేషణ తర్వాత చేసినప్పటికీ ఇప్పుడు మనకి సెప్టెంబర్ పద్నాలుగున ఇంకొక వారం రోజుల్లో మి చంద్రుడు మిథున రాశిలోకి అంటే ఈ గ్రహణం అయిన తర్వాత మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు అప్పుడు అక్కడ ఆల్రెడీ మనకి బృహస్పతి ఉండడం వల్ల ఈ యొక్క చంద్రుడు బృహస్పతి ఈ ఇద్దరూ కలిసి గజకేసరి రాజయోగాన్ని కలిగించబోతున్నారు అంటే మనకి శాస్త్రంలో ఈ గజకేసరి రాజయోగం అనేది అత్యంత విశేషమైన రెండు పెద్ద పెద్ద యోగాలు కలిసినట్టు అంత ఫలితాన్ని ఇస్తుంది గజము అంటే ఇంకా చెప్పక్కర్లేదు జంతువుల్లో అత్యంత బలిష్టమైనది మరి కేసరి అంటే జంతువులకు రాజు సింహం కదా సో వీళ్ళిద్దరూ కలిసినటువంటి అంటే రెండు పెద్ద పవర్ఫుల్ ఆనిమల్స్ రెండు పెద్ద పవర్ఫుల్ గ్రహాలు అవి ఏమిటి చంద్రుడు మరియు బృహస్పతి వీళ్ళిద్దరూ కలిసి మనకి ఒక కొన్ని రోజుల పాటు ఈ యోగాన్ని కలగజేస్తున్నారు అయితే ఇది అత్యంత శక్తివంతమైన అమోఘమైనటువంటి రాజయోగము అయితే ఈ రాజయోగం మనకి ఏర్పాటు అయ్యేటప్పుడు చంద్రుడు యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుంది అంటే కనుక సెప్టెంబర్ పదహారున చంద్రుడు మిథున రాశిలోకి వెళ్ళినప్పుడు చాలా పవర్ఫుల్గా ఉంటాడనమాట అంత క్రితం వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు రావడం కానీ దుడుకులు ఉండడం కానీ అలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక ఈ సమయంలో అత్యంత ప్రభావితంగా మంచి మార్పులు తీసుకురాబోతున్నాడు ఈ రెండు గ్రహాలు కలిసి కొంత సమయం పాటు మళ్ళా మారిపోతాయి సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మళ్ళీ ఈ గ్రహాలు ఎక్కడికక్కడ చేంజ్ అవుతుంటాయి అప్పుడు ఈ రాజయోగం అనేది మారే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఈ గజకేసరి రాజయోగం అంటే ఏంటి ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేది తెలియడం కోసం మీకోసం నేను ఇది ఈ చిన్ని ప్రయత్నాన్ని చేశాను అయితే ఇది శాస్త్రంలో ఎలా ఉండబోతోందంటే కనుక ఒక వ్యక్తి అత్యంత శక్తివంతుడుగాను తర్వాత జ్ఞానవంతుడు ధనవంతుడుగాను రాజసమానమైనటువంటి విశేషమైన ప్రతిభను కనపరుస్తాడనమాట అంటే చంద్రుడు ఈ బృహస్పతి ఇద్దరు కలిసి కొంత సమయం పాటు ఆ వ్యక్తిని ఆ రాశిలో ఉండేవారిని విశేషమైన స్థాయికి తీసుకువెళ్తాడు దాంతోపాటు గోచారంలో ఏర్పడినటువంటి అంటే మరొక ముఖ్య విషయం అనమాట గోచారంలో ఏర్పడినటువంటి సాధారణంగా సామాజంలో ప్రతికూలతలు ఉంటాయి కదా ఆ ప్రతికూలతలు తొలగిపోయి సానుకూలమైన శక్తిని కూడా ఇవ్వడంతో పాటు ఆధ్యాత్మికం పట్ల ఆ వ్యక్తికి మంచి దానిలో నిష్ణాతులు అవడము మీద మమకారము మక్కువా కలగడము ఇలాంటి ఆధ్యాత్మిక చింతనతో విశేషమైన ఫలితాన్ని పొందేటట్లుగా చేస్తున్నారు బృహస్పతి చంద్రుడు అనమాట దీంతో పాటుగా మరొకటి ఏమిస్తున్నారు అంటే జ్ఞానము ధనము అదృష్టము ఇవి కూడా పెరిగేటట్టుగా అది కూడా చాలా షార్ట్ స్పాన్ అనమాట ఈ సమయంలో మీరు ఏం చేస్తే మరింత మంచి ఫలితాలు పొందుతారు అనేది నేను మీకు సవివరంగా తెలియజేస్తాను అయితే ముఖ్యంగా చంద్రుడు గురు ఈ ఇద్దరూ సంయోగం చెందడం వల్ల ఈ పితృకాల సమయంలో అంటే మనకి పితృపక్షాలు మొదలయ్యే సమయము అసలే పితృపక్షాలు విశేషమైన సమయము దాంతోపాటు ఈ గురు చంద్రుల సంయోగము అత్యంత విశేషమైనది దీంతో పాటుగా మరి ఒకటి ఏంటంటే ఈ సమయం కూడా ఇలా కలవడము యాదృచ్ఛికమన్నమాట కొన్ని సంవత్సరాల తరువాత ఇటువంటి విశేషమైన సంయోగం ఏర్పడుతోంది అయితే ఆధ్యాత్మిక కోణంలో చూసినట్టయితే కనుక పితృపక్షంలో అంటే మేషాది ద్వాదశ రాసుల వారందరికీ కూడా పితృదేవతల యొక్క ఆశీర్వాదము ఈ సమయంలో దొరికే ఏర్పాటు జరుగుతోంది ఈ సమయంలో పూర్వీకుల కొంతమందికి అంటే పితృదోషాలు ఉన్నవారికి విపరీతమైన ఆగ్రహం కలుగుతుంది పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు లభించలేని పరిస్థితి కనబడుతుంది అవి ఏ గ్ర రాసులు అనేది నేను తెలియపరుస్తాను తరువాత తర్పణాలు అంటే మీరు ఈ సమయంలో అన్ని రాసుల వాళ్ళు మీరు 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 జాతక విశ్లేషణ చూసుకోండి ఎవరికి పితృదోషాలు ఉన్నాయి మేషాది ద్వాదశ రాసుల వారు అందరికీ కూడా ప్రతి మనిషికి జాతక చక్రంలో తెలుస్తుంది పితృదోషాలు అనేది అది చెక్ చేసుకుని దీన్ని మీరు ఆ సమయంలో పిండ ప్రధానాలు తర్పణాలు బ్రాహ్మణులకి భోజనము దానము ఇలాంటివి ఇస్తే కనుక ద్విగుణీకృతం అవుతుంది అంటే రెండింతలు మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది ఈ సమయంలో చేసిన జపం కానీ తపస్సు కానీ దానం కానీ ఏదైనా సరే విస్తృతమైన పరిధిలో మీకు ఫలితాలు ఇవ్వబోతోంది కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి ఎందుకంటే ఈ సమయం మళ్ళా మళ్ళా మనకి వచ్చేది కాదు యాదృచికమో అదృష్టమో ఈ సమయాన్ని మనం ఈ సమయంలో పొందుతున్నాము అయితే విద్య ఆర్థికంగాను తరువాత సంతాన పరంగాను ఆధ్యాత్మిక పరంగాను కూడా మనకి శుభ శక్తులు పెరగడంతో పాటు విశేషమైన శక్తివంతమంగా మనం అవుతాం అన్ని రంగాల్లో కూడా అయితే ముఖ్యంగా ఏంటంటే తదుపరి రాశి మేనరాశి ఈ రాశి వారికి ఈ గజకేసరి రాజయోగంలో సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు ఎలా ఉండబోతోంది అంటే కనుక విద్యార్థులను చూసుకున్నట్టయితే సైకాలజీ ఫిలాసఫీ ఈ రెండు చదువుతున్న వాళ్ళకి మంచి విజయం రావడంతో పాటు అవకాశాలు కూడా వస్తాయి ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఇటు మీ గృహంలోనూ అటు మీ ఉద్యోగంలోనూ కొంచెం మార్పులు స్థాన చలనాలు గోచరిస్తున్నాయి అవి మంచివా చెడువా అనేది అయితే తెలియదు కానీ స్థానమైతే మారే అవకాశాలు కనబడుతోంది ఏదైనప్పటికీ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది దాన్ని మీరు మంచిగా మలుచుకొని లేదా దానికి ఒప్పందం చేసుకుని మీరు మారే ప్రయత్నం చేసుకోండి అయితే వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కనుక రియల్ ఎస్టేట్ వ్యాపారము కన్స్ట్రక్షన్ రంగంలో వ్యాపారం చేస్తున్న వాళ్లకు విశేషమైన లాభాలు రావడము ప్రాజెక్టులు పెరగడము గతంలో ఉన్న బకాయిలు తీరిపోవడము ఇలాంటివన్నీ అంటే లాభాలు వచ్చేటట్టే గోచరిస్తోంది భూ విస్తరణ కానీ కాంట్రాక్టులు పెద్ద పెద్దవి రావడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు కనబడుతోంది అలాంటివి వస్తే కనుక తీసుకునే ప్రయత్నం చేసుకోండి ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఛాతికి సంబంధించినటువంటి సమస్యలు కానీ ఆపరేషన్స్ కానీ ఇబ్బందులు కానీ తల ఎత్తే అవకాశం కనబడుతోంది జాగ్రత్తలు తీసుకోండి అయితే మేనరాశిలో కంటిన్యూషన్ అనమాట అయితే ఇప్పుడు ఆ కుటుంబ పరంగా చూసినట్టయితే ఈ మేనరాశి వాళ్ళకి ఎలా ఉందంటే ఇంటి వాతావరణంలో చాలా చక్కగా ఉండబోతోంది ఎటువంటి ఒడిదుడుకులు కానీ ఇబ్బంది కానీ ఇంట్లో కనిపించట్లేదు ఆగిపోయిన శుభకార్యాలు కావచ్చు ఆగిపోయిన శుభ పరిణామాలు కావచ్చు ఆగిపోయిన కార్యాలు కావచ్చు ఇలాంటివి శుభవార్తలు వినడము ఆగిపోయిన పనులు ముందుకెళ్లడము అవి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి అదే రాజకీయ పరంగా చూసినట్లయితే కనుక కుటుంబ ఆధారిత రాజకీయాల్లో విజయాలు సంపాదించుకునే అవకాశం కనబడుతోంది మీకు చెప్పదగిన పరిహారాలు తులసి అమ్మవారికి పూజ మీ చేత్తో చేసుకోవడంతో పాటు తల్లిదండ్రుల సేవ చేసుకోవడము తప్పనిసరి అది చూసుకోండి దీంతో పాటు గోమాతకు మీ చేత్తో మీరు గడ్డికి సంబంధించిన అంటే ఆహారానికి సంబంధించిన ధనము ఇవ్వడం కానీ లేదా మీ చేత్తో మీరు పెట్టడం కానీ చేసినట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది నమస్తే అయితే ఈ సమయంలో మనకి ఈ పితృపక్ష గజ కేసరి రాజయోగము ప్రతి రాశి వాళ్ళకి ఏదో ఒక రకంగా అన్ని రంగాల వాళ్ళకి కొంతమందికి మంచి కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తుంది అయితే శుభ ఫలితాలను కూడా కొన్ని రాసులు వాళ్ళకి ఇచ్చింది ఆ రాసులు వాళ్ళు ఏంటి అనేది ఓవరాల్గా మీకు నేను చెప్తాను పరిహారాలు మాత్రం అందరూ చేసుకోవాల్సిందే ఇందులో ఎగ్జెప్షన్ లేదు అయితే ముఖ్యంగా మిథున సింహ కన్య తుల ధనస్సు కుంభ ఈ రాసుల వాళ్లకు మంచి అవకాశము అత్యంత అనుకూలంగా ఉండే అవకాశం గోచరిస్తోంది ఇది మొత్తంగా ఈ సమయంలో ఏర్పడే గజకేశరి రాజయోగ యొక్క ఫలితాలు మేషాది ద్వాదశ రాసుల వారికి చెప్పడం జరిగింది పరిహారాలు పాటించుకొని ఆ యోగాన్ని సంపూర్ణంగా మీరు దక్కించుకోవాలని కోరుకుంటూ నమస్తే